నమస్తే. Iron man of India Sardar Vallabhbhai Patel నూట యాభైవ జయంతి సందర్భంగా కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. చాలా చెప్పుకోవచ్చు ఆ మహానాయకుడి గురించి, కానీ అతనికి నివాళులర్పిస్తూ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి విగ్రహాన్ని అక్కడ మోదీ గారు ప్రారంభించారు. అయితే ఒక విగ్రహానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు ఎందుకు, డబ్బు వేస్ట్ చేస్తున్నారు, రాజకీయ లబ్ధి కోసం పటేల్ గారిని వాడుకుంటున్నారు అనేటువంటి విమర్శలు అప్పట్లో వచ్చే, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈ రోజున ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు ఆ Statue of Unity ఎందుకు కట్టారు, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ఒక్కసారి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాతో జాయిన్ అవుతున్నారు డిస్కషన్లో రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళి గారు నమస్తే.
నమస్తే రాజుగారు.
మురళి గారు, ఎంతో మంది నాయకులు ఉన్నారు, పటేల్ గారి విగ్రహాన్నే ఎందుకు అక్కడ పెట్టారు, సరే ఎంత ఖర్చు పెట్టారు, ఇదంతా కూడా మనం దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఎందుకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవాలా? చాలా మంది ఉన్నారు కదా లీడర్స్, ఎందుకు పటేల్ గారి విగ్రహాన్ని అంత గొప్పగా ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి విగ్రహాన్ని పెట్టాల్సి వచ్చింది?
రాజుగారు, అందులో న్యాయం ఉంది. పటేల్ గారికి ఏమంట ఘనమైన నివాళి అవుతుంది అక్కడ విగ్రహం పెట్టడము. ఆ విగ్రహానికి, అంతెత్తు విగ్రహానికి ఆయన పూర్తిగా ఆయన డిజర్వ్డ్ అసలు. అంతెత్తు గౌరవించుకోవడానికి తగిన వ్యక్తిత్వం ఆయనది. కనుకనే అక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేశారు. దాని ఖర్చు అనుకుంటే, వేస్ట్ ఆఫ్ మనీ అనుకుంటే, ఇవి అనుకుంటే అవన్నీ ఆర్గ్యుమెంట్స్ మనం చేయొచ్చు. కానీ బట్ ఊరికేనే పెట్టారు. మోడీ గారు ఏదో రాజకీయాలు ఆడడానికి పెట్టారు. తన యొక్క పొలిటికల్ గెయిన్ కొర అక్కడ విగ్రహం పెడితే దేశమంతా ఓట్లేస్తారా రాజుగారు? Sardar Patel గారి విగ్రహము అక్కడ పెడితే మోడీ గారికి దేశమంతా ఓట్లేస్తారా? కాదు. మోడీ గారికి ఆయన పట్ల ఉన్న గౌరవాన్ని, అలాగే గుజరాతీ ప్రజలకు ఆయన పట్ల ఉన్న గౌరవాన్ని, అలాగే దేశమంతా కూడా ఈ దేశాన్ని ఒక్కటి చేసినటువంటి మహానాయకుడు ఆహ్, ఎవరు? పటేల్ గారు. కనుక Sardar Patel యొక్క వ్యక్తిత్వం ఏదైతుందో ఈ రోజు కూడా దేశానికి సరిగ్గా పరిచయం లేక చేయలేకపోయింది కాంగ్రెస్. అందుకే నేనేమంటున్నానంటే మోడీ రాజకీయాలు ఆడుతున్నారు అని వీళ్ళు చేసే విమర్శ కన్నా నేనేమంటానంటే మీరు ఎందుకు నిర్లక్ష్యం చేశారు అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక్క వారినే కాదు, మీరు చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళంతా కూడా, నో డౌట్, దాంట్లో అనుమానం లేదు. కాంగ్రెస్ లో పుట్టారు, పెరిగారు. మహా మహా నాయకులను అందరినీ కూడా కాంగ్రెస్ నిర్లక్ష్యం చేసింది. ఎందుకు అంటే పాపం ఒకే కుటుంబం చుట్టూ, గాంధీ కుటుంబం చుట్టూ తిరుగుతూ వాళ్ళు మర్చిపోయారు పాపం. ఆ మర్చిపోయిన దాన్ని మోడీ గారు గుర్తు చేస్తున్నారు. దేశ ప్రజలు సంతోషిస్తున్నారు ఆ విషయంలో. రాజు గారు, మీరు మర్చిపోకండి, పటేల్ గారు కేవలం ఈ దేశానికి హోంమంత్రి మాత్రమే కాదు, gujarat లో gujarat లో పుట్టి పెరిగాడు, స్వాతంత్ర సమయంలో అంత మాత్రమే కాదు, స్వతంత్రం వచ్చాక సుమారుగా మూడు వందల యాభై మూడు వందల అరవై సంస్థానాలను అన్నిటినీ కూడా ఒక్కటి చేసి నయానా భయానా ఈ దేశాన్ని అఖండ భారత్గా దాని యొక్క బార్డర్స్ అన్ని గీచి చక్కటి అఖండ భారతాన్ని తయారు చేసి మన చేతిలో పెట్టి వెళ్ళారు. అందుకే ఈ దేశం యొక్క ఏకతకు, అఖండతకు ఒక మనిషి అంటే ఎవరైనా మనం గుర్తు చేసుకోవాలి అంటే అది పటేల్‌ను గుర్తు చేసుకోవాలి మనం.
అవును.
మనకు మన హైదరాబాద్‌ను కూడా విలీనం చేసింది ఆ మహానుభావుడే. స్వాతంత్రం తర్వాత ఊరికేనే సంస్థానాన్ని, హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేసింది అతనే.
సంస్థానం.
అందుకే ఈ తెలంగాణ ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారు. ఎందుకంటే మనం నలభై ఏడులో కాకుండా నలభై ఎనిమిదిలో స్వాతంత్రం వచ్చి ఏడాది తర్వాత మనం భారతీయులమైనాం. అంతవరకు నిజాం నవాబు కింద పనిచేసేటువంటి మనము ఆహ్, మా వ్యక్తుల మాత్రమే, నిజామీస్ మాత్రమే మనము. కనుక భారతీయులుగా మనం నలభై ఎనిమిదిలో అయ్యాం. అందుకే ఆయనకు రుణపడి ఉంటాం. అవే కాదు, ఊరికేనే అట్లా విలీనం అనేది అలా వెళ్తే ఇలా అయ్యింది ఏం కాదు రాజుగారు. చాలా కష్టాలు పడ్డారు sardarpatel. కతియవాడ, భోపాల్, తర్వాత జూనాగఢ్, ట్రావెన్కోర్, హైదరాబాద్ ఇవన్నిటి విషయంలో చాలా కష్టాలు వచ్చినాయి, చాలా సమస్యలు వచ్చినాయి. జమ్మూ కాశ్మీర్ అనేది ఇప్పటికి కూడా సమస్యగా ఉండే మొన్నటి వరకు. కనుక ఆయన అన్ని స- పరిష్కరించేసి ఈ దేశ ప్రజల చేతుల్లో పెట్టేసి, అయ్యా ఇది చూడండి మన భారతం అంటే ఇంత విశాలమైన భారతం అని మన కళ్ళ ముందు ఆ మ్యాప్, ఇండియన్ మ్యాప్ మనకు పెట్టి వెళ్ళాడు. ఒకటే ఒకటి త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టి ప్రత్యేకత హోదా ఇచ్చి మొన్నటి వరకు మన మన ఆ, చంకలో బల్లెంలాగా ఒక సమస్యలాగా పెట్టి ఆ వెళ్ళింది అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వం. అది మొన్న మోడీ గారు ఆ ఒక్కటి పూర్తి చేశారు. ఇప్పుడు మనం అఖండ భారత్, అందుకని ఏకాత్మతా దినంగా మనం పాటిస్తున్నాం. ఇది చాలా అర్థం ఉంది, there is a meaning in it. అలాగే ఏకతా మూర్తిగా ఆయనను మనం అందరం కొనియాడతాం. ఏకతా దినంగా ఈ రోజు మనం నూట యాభైవ జయంతిని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా gujarat మీరు చెప్పినటువంటి ఇదేంటి Statue of Unity దగ్గర ఈరోజు ఏకతా పరేడ్ జరగబోతుంది. ఏకతా దౌడ్ దేశమంతా కూడా రన్ చేస్తా ఉన్నారు యూత్ అంతా కూడా. కనుక యూనిటీ రన్ అని అంటాం దాన్ని. అలాగే శపథ గ్రహణం ప్రతిజ్ఞలు చేస్తున్నారు యూత్ అంతా కూడా. స్వయంగా మోడీ అక్కడికి వెళ్ళి ఆ శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు sardarpatel. ఘనమైన నివాళి ఈ దేశం ఈ రోజు ఆయనకు అర్పించుకుంటుంది. ఇది నిజంగా కూడా ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఎవరు కూడా అన్హ్యాపీగా లేరు. మీరు చెప్పినటువంటి విమర్శలు కొన్ని మీరు అన్నారు కానీ రాజుగారు,
మీరు మీరు రెండు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టేసి అతని యొక్క కృషిని కాంగ్రెస్ పార్టీ గుర్తించలేదు. ఈ రోజు జనరేషన్కి తెలియాలి, భావితరాల వాళ్ళకు కూడా తెలియాలని చెప్పి ఉద్దేశంతో ఒక గ్రేట్ ట్రిబ్యూట్ అతనికి పటేల్ గారు. దాంతో పాటు ఇంత ఖర్చు ఎందుకు, నూట ఎనభై రెండు మీటర్లు సుమారుగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంటే మూడు వేల కోట్లు అనుకోండి సుమారుగా.
ఎస్
ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు ఎందుకు పెడుతున్నారు? దానివల్ల ఏం ఉపయోగం? పేదరికంతో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు కదా, ఆ హాస్పిటల్ కట్టండి, స్కూల్స్ కట్టండి, ఈ డైలాగ్స్ అప్పట్లో వినిపించాయి. కానీ దీనికి ఒక మూడు నాలుగు పాయింట్లు మనం చెప్పుకోవచ్చు sir. I think you have that points.
Yeah
Tourism కానివ్వండి, టూరిజం రెవెన్యూ కానివ్వండి, మిగతా విషయాలు కూడా. దాని గురించి మనం ఈరోజు ఆ విమర్శించిన వాళ్ళందరూ ఈ రోజున ఏమంటారు?
రాజుగారు, ఇప్పుడు విమర్శలన్నీ కాస్త మనం తప్పకుండా వాటికి జవాబు ఇద్దాం. కానీ నేనేమంటున్నానంటే టాలెస్ట్ మ్యాన్ కదా! గాంధీ తర్వాత అతను టాలెస్ట్ మ్యాన్. ఎంత టాల్ అంటే ఆహ్, మెజారిటీ ఈయనకే వచ్చింది. పదిహేను రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో పద్నాలుగు ఓట్లు ఈయనకొస్తే, గాంధీ గారు మాత్రం ఎందుకో వీరిని సర్దార్ పటేల్‌ని పక్కకు పెట్టి ఆయన నెహ్రూని చూజ్ చేసుకున్నాడు. నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అందుకే నేనేమంటున్నా అంటే ప్రైమ్ మినిస్టర్ కావాల్సినటువంటి ఒక వ్యక్తి కాలేదు. అయినా ఆయన ఎన్నడూ డిసెంట్ వ్యక్తం చేయలేదు. అలాంటి వ్యక్తిని, దేశాన్ని ఒక్కటి చేసిన వ్యక్తిని భారత రత్న లాంటి ఒక ఒక సత్కారం కూడా ఈ ఆహ్, కాంగ్రెస్ ఇవ్వలేకపోయింది గదా! నేను ఇది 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 తప్పకుండా ప్రశ్నించాలి గదా! కనుక ప్రజలు ఆహ్, అనుకుంటున్నారు స్మారకం మొదలుపెట్టండి. స్మారకం ఈ రోజు కట్టారు. ఓ ఒకటి అండి, మన సర్దార్ పటేల్ గారిని లోహ పురుష అని అంటారు. లోహ పురుష అనేది ఊరికే రాలేదు. ఆయనకు స్టోరీ ఉన్నాయి. వీటిపైన ఆయన మన జీవిత చరిత్ర తలిస్తే మనం చదివితే గాని తెలుస్తుంది. కోర్టులో ఆయన స్వయంగా తన భార్య చనిపోతుంటే ఇక్కడ కోర్టులో ఒక న్యాయం కొరకు చేస్తున్న పోరాటం, ఇవన్నీ ఎంత గుండె నిబ్బరము, ఎంత దృఢ సంకల్పం ఉంటుంది ఆయన. కనుక దృఢ సంకల్పానికి, కార్యదీక్షతకు, అలాగే ఒక విజనరీగా ఉన్నటువంటి పేరు ఆయనకున్నటువంటి పేరు ఇంకెవరికి లేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం Sardar Vallabhbhai Patel. ఆయన ఏదైతే స- ఆహ్, ఆయన గౌరవం లభించాలనో గతంలో లభించ లభించలేదు. ఇప్పుడు అది లభిస్తుంది. దానివల్ల ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చెప్పినటువంటి విగ్రహం యొక్క ఖర్చు, అవును, రెండు వేల తొమ్మిది వందల కోట్లు సుమారుగా ఖర్చు చేశారు మోడీ గారు. అక్కడ ఒక స్టాచ్యూ కట్టాలి. కవడియా కాలనీ ఏదైతే ఉందో గ్రామము, అక్కడ ఇప్పుడు నిర్మాణం చేశారు. దాన్ని ఏకతా నగరం మనం పిలుస్తున్నాము. నూట ఎనభై రెండు మీటర్స్ హైట్ ఉన్నట్టు, హైట్ ఐరన్ ఇది స్టాచ్యూ.
మీటర్లు.
దేశమంతా కూడా ముఖ్యంగా మనం పటేల్ గారిని మరవద్దు. ఆయన స్వయంగా రైతు, రైతు కుటుంబం నుంచి వచ్చాడు. రైతులంటే ఆయన ప్రేమ. అందుకని దేశమంతా రైతుల నుండి సేకరించినటువంటి లోహము, ఇనుప లోహాన్ని సేకరించి ఇరవై ఐదు వేల టన్నుల లోహాన్ని సేకరించి, అంటే దేశంలో ప్రతి రైతు రైతు కూడా కొంత ఐరన్ కాంట్రిబ్యూట్ చేశారు. కనుక ఈ లోహ పురుషుడి యొక్క ఆ విగ్రహము ఊరికే కట్టింది ఏం కాదు. కనుక రైతుల యొక్క కాంట్రిబ్యూషన్తో కట్టారు. కనుక మీరు మూడు వేల కోట్లయింది, నాలుగు వేల కోట్లయింది అనేటువంటి ఏదైతే ఉంటుందో, ఇంకా ఇవే కాదు రాజు గారు, వేస్ట్ ఆఫ్ మనీ అన్నారు. మీరు ఈ దేశంలో ఒక కంపెనీ ఉంటది, దాన్ని మనం లెఫ్ట్ వింగ్ ఇకో అనే ఒక కంపెనీ ఉంటది. ఈ లెఫ్ట్ వింగ్ ఇకో సిస్టమ్ ఎప్పుడు అరిచే కొన్ని విషయాల్లో, ఉ- ఉదాహరణకు మీరు రామాయణం కడితే కూడా మాట్లాడిన లెఫ్ట్ వింగ్ ఏమన్నారు అంటే, టాయిలెట్స్ కట్టొచ్చు కదా దానికన్నా దేశంలో, స్కూళ్ళు కట్టొచ్చు కదా అంటే వెక్కిరింపుగా, రామాలయం కన్నా టాయిలెట్స్ కడితే ఎక్కువ ఉపయోగం ఉంటది కదా, స్కూళ్ళు కట్టొచ్చు కదా, హాస్పిటల్.
అంటే ఎక్కడ లేనప్పుడు గుర్తొస్తుంది వీళ్ళకు ఈ ఖర్చు చేస్తున్నప్పుడు. మరి దేశంలో అత్యధికంగా ఎయిమ్స్ హాస్పిటల్స్ కట్టించింది మోడీ కదా. దేశంలో అత్యధికంగా డాక్టర్స్ సంఖ్య పెంచింది మోడీ కదా. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ చేశారు కదా. దేశంలో టాయిలెట్స్, ఇంటింటికి టాయిలెట్స్ కట్టి దేశాన్ని శుభ్రం చేసిన వ్యక్తి కూడా మోడీ కదా. కనుక మీరు ఏమంటారు? ఒక్క పటేల్కు విగ్రహం కట్టంగానే మూడు వేల కోట్లు waste of money. No no no, మీరు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్, హెల్త్, ఫార్మర్స్కు డబ్బులు ఇవ్వాల్సింది మీరు. ఇవన్నీ పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు, విమర్శలు అన్నీ చేశారు, దేన్ని కేర్ చేయలేదు. అంతేకాదు రాజుగారు, అదే అదే gujarat లో నర్మదా డ్యామ్ కట్టినప్పుడు కూడా ఆమె ఒక లేడీ ఉండేది కదా, ఆమె మేధా పాట్కర్ అనేటువంటి అనే అనదర్ లెఫ్ట్ లేడీ ఒక పెద్ద ఉద్యమం నడిపింది. రాజుగారు, నర్మదా ఉద్యమాన్ని కాంగ్రెస్ కూడా కొన్ని కొన్ని ఏళ్లుగా, దశాబ్దాలుగా కట్టలేకపోయింది ఈ ఉద్యమాల కారణంగా. కానీ మొండివాడు మోడీ కనుక తెగించి కట్టాడు. మీరు ఎక్కడ ఉందండి ఇప్పుడు? ప్రకృతి సంబంధించిన ఎన్వైరన్మెంట్ ఇష్యూస్ వస్తాయి, ట్రైబల్స్ డిస్ప్లేస్మెంట్ జరిగిపోతుంది, మొత్తం ఈకో సిస్టమ్ దెబ్బతింటుంది, అక్కడ ఫారెస్ట్ డిఫారెస్టేషన్ అయిపోతుంది. ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడి ప్రపంచవ్యాప్తంగా తెలిసేటట్టుగా ఉద్యమాలు చేసిన మేధా పాట్కర్ కనుమరుగైపోయింది. స్క్రీన్ పైన కూడా కనిపిస్తలేదు, ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఎందుకు అంటే అక్కడ జరిగిన అభివృద్ధి అంత అద్భుతమైనటువంటి అభివృద్ధి కనుక. ఇంకొక విమర్శ ఏంది, పొలిటికల్ లెగసీ. నేను ఇంతకుముందు చెప్పాను, సర్దార్ లెగసీ మీరు ఎట్లా తీసుకుంటారు అని అంటారు, మీరెందుకు కేర్ చేయలేదు అని నేను అంటాను. తర్వాత ఇంకా ఇలాంటివన్నీ కూడా గిరిజనులను మీరు దెబ్బతీస్తారు, వాళ్ళ బ్రతుకులు చిరిగి చిరిగిపోతాయి, ఇవన్నీ అన్నారు. ఇప్పుడు ఇప్పుడు మీరు చూడండి రాజుగారు ఏం జరుగుతుంది అక్కడ. వీటన్నిటికీ జవాబు మీరు ఇప్పుడు ఈ స్టాచ్యూ దగ్గర దొరుకుతుంది. ఎంత పెద్ద డెవలప్మెంట్ అని అంటే ఇది ఒక ఎకనామిక్ బూస్ట్ అన్నట్టు ఆ ఏరియాకు. కనుక నర్మదా జిల్లాలో ఉంది ఇప్పుడు ఈ ఏకత విగ్రహము. నర్మదా జిల్లాలో నర్మదా డ్యాంకు దగ్గరగానే ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ జిల్లా యొక్క రూపురేఖలు మారిపోయినాయి కదా రాజుగారు. అతిపెద్ద టూరిజం కేంద్రం ఈ ఈ ఇండియాలో ఇప్పుడు ఏది అని అంటే Statue of Unity అని అంటారు ఎవరైనా కూడా. ఎందుకని అంటే ఈ పాటికే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారు. కరెక్ట్గా ఇదే తేదీ నాడు ముప్పై ఒకటి అక్టోబర్ నాడు ఏకతా దినం రోజే విగ్రహాన్ని ఆవిష్కరించారు మోడీ గారు. రెండవసారి ప్రధానమంత్రి అయ్యాడు అనుకుంటాను అప్పటికి. అలాంటి మోడీజీ అది ప్రారంభించాక ఇప్పటికే వన్ అండ్ హాఫ్ క్రోర్స్ రెండు ట్వంటీ ఫోర్ వరకే, రెండు వేల ఇరవై నాలుగు వరకే one and half crores visitors అక్కడికి వచ్చిపోయారు, లెక్కలు ఉన్నాయి. కనుక ఎకానమీ, చుట్టుపక్కల ఎకానమీ ఎంత మారిపోయింది, అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి, అవన్నీ బంజరు భూములు రాజుగారు గుర్తుపెట్టుకోండి.
అక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి లేని ప్రాంతాలు అవన్నీ కూడా. అటువంటి ప్రాంతాలన్నీ గిరిజన ప్రాంతాలు, కంప్లీట్ గా ఫారెస్ట్ ఏరియా. ఇప్పుడు అక్కడ అతిపెద్ద టూరిజం ఈ దేశంలో ఎక్కడ ఉంది అని అంటే Statue of Unity దగ్గరనే ఉంది. కనుక ఫారెన్ విజిటర్స్ వస్తారు. అంతర్జాతీయ టూరిస్ట్ కేంద్రంగా ఈరోజు మారిపోయింది. ఏడాదికి కనీసము మినిమం నాలుగు వందల కోట్ల ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది అక్కడ. విపరీతమైన ఏమంటాం hospitality facilities, hotels, transport facilities, తర్వాత ఇవన్నీ కూడా లోకల్ బిజినెస్ అన్నీ కూడా ఊహించనంత పెరిగిపోయినాయి. జాబ్ క్రియేషన్ ఎంత జరిగిపోయింది అంటే జాబ్స్ ఎవరికి? ఓన్లీ ఆ నర్మదా జిల్లాలో ఉన్నటువంటి ట్రైబల్స్, ట్రైబల్స్ ఓరియంటెడ్, మహిళా ఓరియంటెడ్ డెవలప్మెంట్ జరిగింది అక్కడ కూడా. కనుక ఇప్పుడు జరిగిన ఈ హాస్పిటాలిటీ, ట్రాన్స్పోర్ట్, హ్యాండీక్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా లోకల్ ట్రైబల్స్ చూస్తున్నారు. కనుక బయట నుంచి ఎవరో మళ్ళా డబ్బున్న వాళ్ళు పెట్టుబడిదారులు అక్కడికి వెళ్ళేసి ఆ, ఇవన్నీ నిర్మాణం చేయడం లేదు. రాజుగారు ఆశ్చర్యపోతాం, వేలాది మంది, వందలాది మంది ట్రైబల్ గర్ల్స్ కు ట్రైనింగ్ ఇచ్చారు అక్కడ. వాళ్ళే ఇప్పుడు టూరిస్ట్ గైడ్స్ గా మారిపోయారు అక్కడ ఉన్న గర్ల్స్ అంతా కూడా. అక్కడ ఈ రిక్షాస్ నడుస్తాయి. ఆ జోన్ అంతా కూడా కాలుష్యం లే కాలుష్య రహిత ప్రాంతంగా ప్రకటించారు. కనుక అక్కడ వేరే ట్రైన్ బస్సులు ఇవి పెట్రోల్ డీజిల్ బండ్లు నడవవు అక్కడ కూడా. ఆ జోన్ అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్సే నడుస్తాయి. అవి రిక్షాల దగ్గర నుంచి ఆటోల దగ్గర నుంచి అన్ని ఎలక్ట్రిక్ వే. అన్నిటికీ డ్రైవర్స్ ఎవరు ఉంటారు అంటే మహిళలు ఉంటారు అక్కడ. కనుక పెద్ద ఎత్తున శిక్షణా కేంద్రాలు పెట్టారు అక్కడ. ట్రైబల్ ఉమెన్ లీడర్షిప్ అనేది మనకు కనిపిస్తుంటుంది. వాళ్ళే డ్రైవర్లు, వాళ్ళే స్టాఫ్ గా పనిచేస్తారు, టూరిస్ట్ గైడ్స్ గా పనిచేస్తారు. ఏకతా నగర్ అంటేనే ఒక అద్భుతం మనం చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్. రాజు గారు ఇప్పుడు మనం ఊహించలేం, దేశంలో ఎక్కడా లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్. మొత్తం నర్మదా జిల్లాలో first time road connectivity, railway connectivity, airport connectivity ఇవన్నీ కూడా నర్మదా జిల్లాలో. ఇవి వాళ్ళు ఎన్నడూ ఊహించలేదు. మా ప్రాంతంలో ఇదేంది అసలు ఇలాంటివి వస్తాయా అని వాళ్ళు ఊహించలేదు. ఇది అక్కడ జరిగినటువంటి ట్రాన్స్ఫర్మేషన్. మీరు అక్కడ చూడ్డానికి వెళ్ళే వాళ్ళంతా కూడా ఒక స్టాచ్యూ ఒక్కటే చూడరు, జంగిల్ సఫారీ చేస్తారు. కనుక జీపులో కూర్చొని అడవిలో వెళ్ళి అడవి జంతువులను చూడడానికి అక్కడ ప్రయాణం చేస్తారు. ఏకత క్రూయిజ్ ఉంటుంది, నదిలో ప్రయాణం చేసే ప- పడవల్లో ప్రయాణం చేస్తారు. ఎట్లయితే ఇక్కడ శ్రీశైలం మన దగ్గర పెట్టారో అట్లా. కనుక ఒక- అక్కడ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని అంటారు, అది చూడడానికి చాలా మంది వస్తారు. వ్యాన్స్ ఉంటాయి, ఆరోగ్య వ్యాన్స్ ఉంటాయి. అక్కడ లోకల్ ట్రెడిషనల్ మందులు, మెడిసిన్స్ అవన్నీ ఉత్పత్తి చేస్తారు. కనుక ఆ వ్యాన్లలో తిరిగి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. కనుక ఇప్పుడు దానికి గ్లోబల్ రికగ్నిషన్ వచ్చేసింది రాజుగారు. ఈ ఆషామాషి వ్యవహారం కాదు ఇది. కనుక వాళ్ళు
ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద, అతి ఎత్తైనటువంటి విగ్రహంగా గ్లోబల్ రికగ్నిషన్ వచ్చేసింది.
అత- సమగ్ర పర్యాటక కేంద్రంగా మారిపోయింది. కనుక Statue of Unity అనేది ఇప్పుడు ఒక పెద్ద పెద్ద మ్యూజియం ఉంటుంది అక్కడ. నర్సరీ ఉంటుంది. హోమ్ స్టేస్ డెవలప్ చేశారు రాజుగారు. చాలా గమ్మత్తు ఏంటంటే ట్రైబల్ వాళ్ళ ఇళ్లల్లో సుమారుగా నేను అనుకుంటాను ఇరవై రెండు గ్రామాలు, నర్మదా చుట్టూ ఉన్నటువంటి ఇరవై రెండు గ్రామాల్లో హోమ్ స్టేస్ నిర్మాణం చేసింది ప్రభుత్వం. అంటే ట్రైబల్ ఇల్లు ఉంటుంది, ఒక ట్రైబల్ కుటుంబం ఉంది, వాళ్ళకి ల్యాండ్ కొదవ ఉండదు, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. అందులో అవుట్ సైడర్స్ వచ్చి టూరిస్టులు ఉండడానికి గదులు కడతారు ప్రత్యేకంగా. అయితే వీళ్ళ ఇల్లు ఉంటుంది, అది హోటల్ లాంటిది, అది అద్భుతంగా మోడర్న్ డేస్ దీంట్లో ఉంటుంది. వాళ్ళు స్టే చేస్తారు అక్కడ. కానీ వాళ్ళకి చే ఇవ్వాల్సిన సర్వీసెస్ మాత్రం ఈ ఫ్యామిలీ ఇస్తుంది.
అవును.
కనుక వాళ్ళు ఇచ్చే డబ్బంతా కూడా డబ్బంతా కూడా ఈ ఫ్యామిలీకి అందుతుంది.
అవును.
ఇది ఒక అద్భుతమైనటువంటి ఇది డిజైన్ చేశారు.
మోడల్. హ్మ్.
ఇరవై రెండు గ్రామాల్లో నూట పదహారు ఇళ్లు కట్టారు, రెండు వందల యాభై రెండు గదులు కట్టారు.
హ్మ్.
ఇవన్నీ గిరిజన కుటుంబాలకు డైరెక్ట్ గా సపోర్ట్ సిస్టమ్ డెవలప్ చేశారు. హాస్పిటాలిటీ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు. కనుక గిరిజనులు కదా, వాళ్ళు ఎలా చూస్తారు ఏందో అని ప్రాబ్లం లేదు.
హ్మ్.
వాళ్ళకి కొద్ది లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పించారు. తర్వాత ఎట్లయితే హోటల్ మేనేజ్మెంట్ వచ్చి కొద్దిపాటి మినిమం హాస్పిటాలిటీ అంటే గౌరవము, మర్యాదలు ఇవన్నీ ట్రే నేర్పించారు.
ట్రైనింగ్. ఆ!
మొత్తం ఈ జోన్ అంతా కూడా స్వచ్ఛత రవాణా అని అంటారు. ఎక్కడ కూడా పొగ ఉండదు, ఏముండదు. మహిళా డ్రైవర్లతోటి ఈ రిక్షాస్, ఈ వెహికల్స్ ఇవన్నీ కూడా. అందుకే దీన్ని అంతా కూడా ఈవీ జోన్స్ గా డిక్లేర్ చేశారు.
యెస్.
స్పెషల్ యాప్స్ డెవలప్ చేశారు రాజుగారు. యాప్స్ అప్లికేషన్స్ మొబైల్లో ఈ మొత్తము నర్మదా జిల్లాలో ఈ యాప్ తోటే నడుస్తుంది. కనుక ఎవరు డబ్బు ఎంత వస్తుంది, ఎక్కడ పోతుంది అన్ని కూడా తెలుస్తుంటుంది.
హ్మ్.
స్వచ్ఛమైన రవాణా, స్థిరమైన ఆదాయము, ఇవి ఇప్పుడు అక్కడ కనబడేటువంటిది.
యెస్.
లైసెన్సులు కూడా ట్రైనింగ్ ఇచ్చి, లైసెన్సులు ఇచ్చి శిక్షణ ఇచ్చేటువంటి కేంద్రాలు పెద్ద ఎత్తున నిర్మాణం చేశారు.
యాహ్!
అద్భుతమైందంటే నర్సరీలు డెవలప్ చేశారు. Tribals are very famous for ఇది కనుక వాళ్ళు ఏక్తా నర్సరీలు అంటారు. వాళ్ళకే ఈ ట్రైనింగ్ ఇచ్చారు. అనేక ఉత్పత్తులు వాళ్ళు చేస్తూ ఉంటారు.
తయారు చేస్తారు.
ప్రత్యేకమైన ఫ్లవర్స్ వాళ్ళు అక్కడ వాళ్ళు పండిస్తారు. ఆ ఫ్లవర్స్ తో బుకేస్ తయారు చేస్తుంటారు. కొన్ని సబ్బులు తయారు చేస్తారు. అలాగే ఫేస్ వాష్, ఫేస్ పౌడర్స్ ఇవన్నీ కూడా రసాయనాలు లేని ఇవన్నీ కూడా ఉత్పత్తులు వాళ్ళు అమ్ముతారు. ఉత్పత్తి అమ్మటానికి స్టాల్స్ కూడా నిర్మాణం చేశారు. ఇది ఆ ప్రపంచానికి తెలిసిన తెలవాల్సినటువంటి విషయము రాజుగారు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అక్కడ మనకు ఎన్నో ఎన్నో ఎగ్జాంపుల్స్ మనకు కనపడతాయి.
ఎగ్జాక్ట్‌లీ.
There there is no end to it. అసలు మనం చెప్తూ పోతుంటే ఇంత గొప్ప నర్మదా హారతి జరుగుతుంది.
హ్మ్.
ఎట్లయితే గంగా హారతి జరుగుతుందో ప్రతిరోజు సాయంత్రం నర్మదా హారతి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు.
హ్మ్.
కనుక బోట్ హౌసెస్ ఉంటాయి నదిలో వెళ్ళడానికి, వాటిల్లో తిరుగుతుంటారు. అడవుల్లో మేజ్ గార్డెన్స్ డెవలప్ చేశారు. సో పింక్ ఆటోస్ అని మహిళలు నడిపే ఆటోస్, ఒక ఒక మిరాకిల్, ఒక ఒక కొత్త ప్రపంచాన్ని తయారు చేశారు రాజుగారు.
ఒక మిరకిల్. ఒక ఒక అవును. ఒక అద్భుతం. తయారు చేస్తారు.
ఇది కేవలము బ్యూటీ లేకపోతే బ్యూటీ స్పాట్ ఒక్కటే కాదు, లేదా ఎత్తైన విగ్రహం ఉంది కదా అనేటువంటిది కాదు.
యెస్.
అన్ని మిళితమైంది. పర్యాటకము మిళితమైంది, పర్యావరణము మిళితమైపోయింది, అనేకమైనటువంటి లోకల్ ఉత్పత్తులు, ఉత్పత్తి కేంద్రం ఇది. పెద్ద అత్యంత పెద్ద ఆదాయ వనరులు కలిగినటువంటి ప్రాంతం ఇది. అందరూ కళ్ళ ముందు లక్షాధికారుల కళ్ళకు కనపడుతున్నారు. ఎవరు? గిరిజనులు. ఇది నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే this is Modi's vision.
Yes sir.
కనుక ఊరికే ఆషామాషిగా ఆ రోజు కట్టేటప్పుడు మీరు తిడితే తిడతారు గానీ మీకు తెలియదు ఆయన ఏం చేయబోతున్నాడు. ఎడారిలో బ్రహ్మాండాన్ని పండిస్తాడాయన. కనుక ఆ! మీరు కచ్ లాంటి వీటి ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో ఈరోజు గ్రీనరీగా మారింది. నర్మదాను తీసుకెళ్ళాడు. ఎడారికి తీసుకెళ్ళాడు. గ్రీనరీగా మొత్తం గ్రీనరీతో మార్చేశాడు. ఇది నర్మదా మీరు ఎప్- ఎప్పుడైనా ఫ్లైట్‌లో వెళ్తే మీరు మీరు చూడండి రాజుగారు, పైనుంచి నర్మదా ఒక పాము గనుక ఎన్ని వంపులతో ఉంటుందో అట్లా కనిపిస్తుంది నర్మదా. అన్ని వంపులు తిరిగి ఉంటుంది. ఇప్పుడు మన మన దగ్గర మూసి ఇప్పుడు ఎలా ఉంటుందో ఇరవై ఏళ్ల క్రితము అక్కడ సాబర్మతి నది ఉంది కదా! సాబర్మతి నది మూసీలాగా ఉండేది. గాంధీ యొక్క ఆశ్రమం సాబర్మతి ఆశ్రమం ముందల ఇలాంటిదే ఉండేది.
Okay.
అమెరికా ప్రెసిడెంట్ అక్కడికి వెళ్ళొచ్చాడు అంటే నేను నవ్వుకునేవాడిని. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను చూశాను అది. ఇక్కడ ఎలా వచ్చాడు, ఇంత వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది. ఈడ మూసి ఎంతో అలా ఉంది. ఇప్పుడు మూసి మీరు చూడండి, దాని అందాన్ని మీరు కళ్ళు సరిపోవు, రెండు కళ్ళు సరిపోవు. దాంట్లో రా- సాయంత్రం పూట ఆ నీళ్లు నిండా నీళ్లు ఉంటాయి. నర్మదా నీళ్లు వచ్చేసి సబర్మతిలో కలిపేశారు. కనుక అహ్మదాబాద్ లో మీరు సాయంత్రం వేళ చూస్తే ఎక్కడ చూసినా నీళ్లే.
Yes
Sabarmati నిండు లైట్లతో వెలిగిపోతూ ఉంటుంది. కనుక రివర్ ఫ్రంట్ అని అంటాం. నర్మదా రివర్ ఫ్రంట్ ఈ రోజు ఒక అద్భుతం. ఇదంతా మోడీ సృష్టి ఇది. కనుక మీరు ఎక్కడో కొరియానో ఇంకెక్కడో వెళ్ళి వీళ్ళు మూసీ డెవలప్మెంట్ గురించి అడుగుతున్నారు.
yes
Just you go to Sabarmati front, అది సరిపోతుంది మనకు. అంతకన్నా అద్భుతమైన సృష్టించాల్సి ఏం లేదు. మూసిని అలా మార్చుకోవచ్చు మనం. మోడల్స్ మోడీ తయారు చేసి పెట్టాడు. కనుక అలా ఆ, నే- నేను అంత డెవలప్మెంట్ చూస్తున్నాను రాజు గారు. <chuckles>
ఎస్ మురళి గారు, మీరు అన్నట్టుగా హెరిటేజ్ ప్లస్ డెవలప్మెంట్ ఈ రెండింటిని కలిపి ఎలాగ మిళితం చేయొచ్చు, ఎలా కలపొచ్చు అని చెప్పడానికి this is the best example.
Yes. హ్మ్.
దాని గురించి మనం మాట్లాడుకున్నాం.
బెస్ట్ ఆ! బెస్ట్ మోడల్ అది.
ఆ రోజు విమర్శించిన వాళ్ళందరికీ కూడా ఇదే సమాధానం.
Role model.
సో మొత్తం మనం ఓవరాల్ గా సమాధానాలు చెప్పేటువంటి ప్రయత్నం చేసాం.
Yes.
Thank you very much Murali గారు.
Yes.
Thank you.
Thank you. Thank you అండి. Thank you.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ యొక్క Statue of Unity గురించి, ఎందుకు కట్టారు, వచ్చినటువంటి విమర్శల గురించి మీరేమనుకుంటున్నారు, తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ని కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేసిందా, దానికి ప్రతిగా మోదీ గారు అతనికి గుర్తిస్తూ ఒక గొప్ప ట్రిబ్యూట్ ఈ యొక్క విగ్రహం ద్వారా అందించారు. తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుంటాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.